నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత congress చాలా గడ్డు కాలం ఎదుర్కొంది. అప్పుడు జెండా పట్టేవాడు, మోసేవాడు ఓన్లీ కార్యకర్తలే. నాయకులందరూ టీఆర్ఎస్లోకి వెళ్లిపోయారు. గత పది సంవత్సరాలలో ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అక్రమ అరెస్టులు, ఎన్నో అక్రమ కేసులు నమోదయ్యాయి. అధికార పార్టీ దౌర్జన్యాలు, బెదిరింపులకు గురిచేసినా భయపడకుండా, ఎత్తిన జెండా దించకుండా congress పార్టీ బలోపేతం కోసం, పార్టీ అధికారంలో రావడం కోసం ఎన్నో త్యాగాలు చేశారు కార్యకర్తలు. పార్టీ కష్టకాలంలో పార్టీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా ధర్నాలు, రాస్తారోకోలు నడిపించిన కార్యకర్తలకు వారి వారి కష్టానికి అర్హతలను బట్టి తగిన నామినేటెడ్ పోస్టులను కరడుగట్టిన congress కార్యకర్తలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి మొహమ్మద్ అమీర్, ఇమ్రాన్, రోట్ల సతీష్, వసీం, పోరండ్ల రమేష్, దన్నా సింగ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి మా karimnagar congress పార్టీ కార్యకర్తల పక్షాన ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, కష్టకాలంలో congress పార్టీ అధికారం కూలిపోయిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంకు వ్యతిరేకంగా జెండా పట్టుకొని ప్రభుత్వ వ్యతిరేకంగా కొట్లాడి ఎన్నోసార్లు అరెస్ట్ అయిన కార్యకర్త కార్యకర్తలకు నామినేటెడ్ పదవి ఇవ్వాలని మేము karimnagar congress పార్టీ కార్యకర్తలుగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే congress పార్టీ అధికారంలోగా వస్తుందని తెలుసుకొని సంవత్సరం కిందట, రెండు సంవత్సరం కిందట congress పార్టీలో చేరిన కార్యకర్తలకు నామినేటెడ్ పదవులు ఇవ్వద్దు. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి congress పార్టీలో ఫుల్ టైం గా పనిచేస్తున్న మా ఇమ్రాన్ భాయ్ కానివ్వండి, నేను కానివ్వండి, మా రోడ్ల సతీష్ దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తుండు. ఇమ్రాన్ ఆమీర్ గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. మా వసీం భాయ్ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి, మా కలీం పది సంవత్సరాల నుంచి congress పార్టీలో. ఇంకో ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు. ప్రివెంట్ అరెస్ట్ కానివ్వండి, రాత్రి రెండు గంటలకు పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా జిల్లా మంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీకు తెలుసు ఎవరు పార్టీ జెండా పట్టుకొని పనిచేసిర్రు, లాక్డౌన్లో ఎవరు పనిచేసిర్రు, congress party మీరు చెప్పిన ప్రతి కార్యక్రమం ముందుండి చేసిన కార్యకర్తలని గుర్తుపెట్టుకొని కనీసం ఐదు సంవత్సరాల పార్టీలో పనిచేసిన, నాలుగు సంవత్సరాల పార్టీలో జెండా పట్టుకొని కట్టర్ congress కార్యకర్తలకు ఇవ్వండి. పార్టీలు వేరే పార్టీలలో తిరిగి వచ్చి మళ్ళీ congress పార్టీలో వచ్చి మేము సీనియర్లు అనుకుంటా పదవులు అడిగితే వాళ్ళకు పదవులు ఇవ్వద్దని నా ఒక విజ్ఞప్తి. ఎందుకంటే కష్టకాలంలో జెండా బట్టి పార్టీలో పనిచేసిన కార్యకర్తలకు నామినేట్ పదవులు ఇస్తే వేరేటోళ్ళకు కూడా ధైర్యం వస్తుంది, అరే congress పార్టీని పట్టుకొని పనిచేస్తే మాకు నామినేట్ పదవి ఇస్తారని వాళ్ళు కూడా పక్కబందీగా పార్టీలు మార్చరు, పార్టీ వదిలిపెట్టి ఓరు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా జిల్లా congress కమిటీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మీ అందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలకే నామినేట్ పదవులు ఇవ్వాలని నా ఒక విజ్ఞప్తి.